స్వాతంత్ర సమరయోధుడు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు దేశానికి స్వాతంత్రం సాధించడానికి చేసిన పోరాట స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలోని హామీలను నెరవేర్చేందుకు కృషి చేయాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి పలు రాజకీయ పార్టీల నాయకులు విజ్ఞప్తి చేశారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆల్ ఇండియా జైహింద్ పార్టీ వ్యవస్థాపక ఫౌండర్ ఎన్ దశరథ రామిరెడ్డి, ప్రత్యేక హోదా joint action committee state convener Marri Raja Srinivasarao, Rajamahendravaram rural నుంచి జై భారత్ నేషనల్ పార్టీ తరపున పోటీ చేసిన మన్నవ రఘురాం మాట్లాడారు. ముందుగా అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనాడు సాయుధ పోరాటం అనివార్యమని భావించి మన్యంలో ఉండే గిరిజనుల సాయంతో రవికాంచని బ్రిటిష్ సామ్రాజ్యవాద ప్రభుత్వాన్ని అల్లూరి ముప్పుతిప్పలు పెట్టారన్నారు. చివరికి ఆయనను మనవారే బ్రిటిషర్లకు పట్టించి కాల్చి చంపేయడానికి కారకులయ్యారన్నారు. గత ప్రభుత్వం 25 మంది ఎంపీలను గెలిపించండి, ప్రత్యేక హోదా తెస్తామని ప్రజల్ని తీవ్రంగా మోసం చేసిందని ధ్వజమెత్తారు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన ఎంపీల అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నందున ప్రత్యేక హోదా, విభజన చట్టంలోని హామీలను అమలు చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేయాలని కోరారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమిలో ఉంటూ అక్కడ అసెంబ్లీలో ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని తీర్మానం చేయించారన్నారు. ఇక్కడ కూడా అదేవిధంగా తీర్మానం చేసి ఎన్డీఏ కూటమికి తలొగ్గకుండా రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేకపోతే జాతీయ రహదారుల సంస్థకు చెల్లించే టోల్ ట్యాక్స్ కట్టవద్దని ప్రజలకు పిలుపునిస్తామని వెల్లడించారు.
నమస్కారం, నా పేరు మన్నా రఘురామ్. నేను జై భారత్ రాజమండ్రి రూరల్ అభ్యర్థి కింద పోటీ చేశాను. ముందుగా ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని మనం ఈ సందర్భంగా కలిసాం. మరి మోడీ గారు క్రితం సంవత్సరం మనకి భీమవరంలో ఏంటంటే కాంస్య విగ్రహాన్ని, అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆయన ఆశయాల్ని ప్రతిబింబించే విధంగా ముందుకు వెళ్ళాలి. ఆయన ఆశయాలు ఏంటి? తెలుగువాడికి మేలు జరగాలని ఆయన ఆశయాలు. తెలుగువాడికి ఇక్కడ ప్రత్యేక హోదా మనకి గత 10 సంవత్సరాలు నుంచి ఏమీ ఇలా రాజధాని ఏదో తెలియకుండా ఇబ్బంది పడుతున్నాం. మనం ప్రత్యేక హోదా 10 సంవత్సరాల కాలంలో మనకి ఇస్తే కనుక ఈ ఉద్యోగాలు అవకాశాలు కలుగుతాయి, ట్యాక్స్ రిడమ్షన్ వస్తుంది, మా ప్రజలు బాగుపడడానికి ఒక సదవకాశం వస్తుంది. ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీకి కూడా కూటమి అవసరం ఎంతో ఉంది. దీన్ని పురస్కరించుకుని, దీన్ని అవకాశంగా ఉపయోగించుకుని కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మనకి ప్రత్యేక హోదా వచ్చే దిశగా అడుగులు వేయాలని చెప్పేసి మేము ప్రత్యేక హోదా జాయింట్ కమిటీ తరఫున జై భారత్ అభ్యర్థిగా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది.
మరి రాజా శ్రీనివాసరావు, ప్రత్యేక హోదా joint action committee state convener. మరి జరిగిన లోగడ ప్రభుత్వంలో 25 ఎంపీలు ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకుని వస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే 22 ఎంపీలు ఇస్తే మరి ఆంధ్రప్రదేశ్ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాడు ఆయన. అలాగే ప్రజలు కూడా ఆయనకి బుద్ధి చెప్పారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీకి 17, జనసేన పార్టీకి 2 ఎంపీలు వచ్చినాయి. కేవలం రెండే రెండు పదవుల కోసం తెలుగువాడి ఆత్మగౌరవాన్ని అలాగే మన ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కూడా అక్కడ ఢిల్లీ కాళ్ళ పెద్దల దగ్గర తాకట్టు పెట్టారు. మరి నితీష్ కుమార్ గారు బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని ఆయన అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఆయన తీర్మానం చేసినప్పుడు మరి మీరు ఎందుకు ఇక్కడ తీర్మానం చేసి పంపించట్లేదని చెప్పేసి మేము ప్రజా సంఘాలు అట్లాగే ప్రత్యేక హోదా జాయింట్ యాక్షన్ కమిటీ మేము అడుగుతూ ఉన్నాము. రానున్న రోజుల్లో అన్ని పార్టీలని, ప్రజా సంఘాలని, అలాగే రైతు సంఘాలని, స్టూడెంట్ సంఘాలని అన్ని ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చి ప్రజా ఉద్యమం చేపడతామని చెప్పేసి ఈ యొక్క సమావేశం ద్వారా మేము తెలియపరచడం జరుగుతూ ఉంది.